ప్రైజ్ లార్డ్ అండి. ప్రస్తుతానికైతే బువ్వ ఉడికిపోయింది, కనబడుతుందా? బువ్వ కూడా ఉడికిపోయింది, కూర కూడా ఉడికిపోయింది. ఇప్పుడు బువ్వ తినేసి మేము వెళ్ళాలన్నమాట. మా అన్నయ్య వండిన కర్రీ ఒకసారి, అంటే ఈరోజు చికెన్ కర్రీ అనమాట. మా అన్నయ్య వండాడు, మంచి వంట మాస్టర్, చాలా బాగా వండుతాడు మా అన్నయ్య. ఈరోజు చికెన్ తెచ్చుకున్నాము. ఎందుకంటే ఇది మా క్రిస్మస్ పండగ, క్రిస్మస్ ప్రయాణం, క్రిస్మస్ యాత్ర, క్రిస్మస్ వంట అన్నీ ఇదే. మీరందరూ చక్కగా టెంట్లు వేసుకొని చక్కగా ఏమంటారు సౌండ్ బాక్స్లు ఇవన్నీ తెచ్చుకొని మీరు అక్కడ క్రిస్మస్ పండగ చేసుకుంటే, మేము ఒక 150 రూపాయల మాంసం తెచ్చుకొని ఒక 4 గ్లాసులు బియ్యం తెచ్చుకొని ఇక్కడ మేము క్రిస్మస్ పండుగ చేసుకుంటున్నాం అనమాట. సో కాబట్టి ఏంటంటే మరి ఇక్కడ తినేసి మేము చాలా దూరం వెళ్ళాలి, ఈ బట్టలు ఇచ్చేసి. కాబట్టి ఏంటంటే మరి బో తినేసి వెళ్ళాలి కనుక మీరు అందరూ కూడా మా కోసం ప్రార్థించండి, ఓకేనా? మీరు అక్కడ పండుగ చేయండి, మా కోసం ప్రార్థించండి, మేము కూడా ఇక్కడ బో తినేసి మీకోసం ప్రార్థన చేస్తా, అంతే కదన్నా? రైట్. డేడనియా సాల్ట్ సరిపోయిందా?
అన్నీ సరిపెట్టేస్తున్నాను.
ఓకే, ఒక్క నిమిషం, ఒక ముద్ద తింటానే. స్తోత్రం పరిశుద్ధుడా నీకు. ఒక విషయం చెప్పాలండి, మేము వంట చేసుకుని తిన్నటువంటి వీడియోలు చాలా ఉన్నాయి. ఒడిశా ప్రాంతానికి వెళ్ళినప్పుడు కానీ, అరకు, అనంతగిరి, లేదంటే బొర్ర గుహల సైడ్ కానీ, లేదంటే మారేడుమిల్లి సైడ్ కానీ, ఇలా చాలా చోటుకి వెళ్ళి చాలా చోట్ల దేవుని సువార్త ప్రకటించడానికి వెళ్ళినప్పుడు రాత్రిపూట పగలపూట వంట చేసుకున్నటువంటి వీడియోస్ చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వాటి వల్ల ప్రయోజనం లేదన్నటువంటి ఆలోచనతో, అంటే పెట్టడం మంచిదే, ఎందుకంటే మీరు ప్రార్థిస్తారు మా పరిస్థితులు ఎలా ఉన్నాయి, మా ప్రయాణాలు ఎలా ఉన్నాయి, మా కష్టం ఎలా ఉందన్నది.
కర్రీ ఇక్కడ సెంటర్లో పెట్టాలి,
కాకపోతే ఏంటంటే కొంత అప్లోడ్ చేయడానికి టైం లేక అప్లోడ్ చేయలేదు. సో కాబట్టి ఇవన్నీ మేము ఎందుకు చేస్తున్నామంటే, ఎందుకు చూపిస్తున్నామంటే, ఈ అడవి ప్రాంతాల్లో మేము ఆ లగ్జరీ ఫుడ్ తినడానికి కానీ లగ్జరీగా ఉండడానికి కానీ ఇక్కడ ఛాన్స్ లేదనమాట.
సెంటర్లో పెట్టాలి.
ఈ అడవి ప్రాంతాల్లో పరిచయం చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. అయినా సరే కానీ కష్టంగా ఉన్నా సరే ఇష్టంగా ఈ పరిచర్య చేయాలనుకుంటేనే ఈ అడవి ప్రాంతాల్లో అడుగు పెట్టాల్సి ఉంటుంది అనమాట పరిచర్యకి. సో కాబట్టి మీరందరూ కూడా మా పరిచర్యల కొరకు మీరందరూ ప్రార్థించండి. ఇక్కడ బో తినేసి చాలా దూరం మేము ప్రయాణించాలి. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రాంత ప్రజలకు బట్టలు కావాలి, నిత్యావసర సరుకులు కావాలి. మీరు ఎవరైనా ప్రేరేపించబడి మీరు వచ్చి చక్కగా వాళ్ళకి దుప్పట్లు కావచ్చు, బట్టలు కావచ్చు, వాళ్ళకి నిత్యావసర సరుకులు కావచ్చు ఇవ్వాలనుకుంటే మీరు ఇవ్వచ్చు. మరి మేము ఖచ్చితంగా మీకు సహకరిస్తాం. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించండి, ప్రార్థించండి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. Praise the Lord.